Okay sir, నమస్తే నమస్తే.
నమస్తే అండి అధికారి గారు.
Hello, okay, congratulations.
Thank you, thank you sir.
రాజకీయ పరిశోధనా కేంద్రం నుండి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల MLC అభ్యర్థిగా రాజపూడి రాజపూడి ఒక గ్రామం, గ్రామం పేరు అంతే సార్.
Rammohan గారు.
మీ పేరు మర్చిపోయినట్టున్నారు, రాజపూడినే మీ పేరు చేసేసుకున్నట్టున్నారు.
అవును సార్, పేరు. అవును సార్, అవును.
ఓకే ఓకే, మీకు ఇలాంటి అభ్యుదయ భావాలు గల వ్యక్తులు తప్పనిసరిగా గెలుపొందాలని కోరుకుంటున్నాం. అయితే చిన్న ఇంటర్వ్యూ ఎదురుగాను మాకు అధికార న్యూస్ ద్వారా.
చెప్పండి సార్, చెప్పండి సార్.
ఇప్పుడు రాజకీయం ఇవాళ మాస్ ఎలక్షన్స్ అయిపోయినాయి. అంటే ఇది పట్టభద్రుల ఎన్నిక.
అవును,
ఈ పట్టభద్రుల ఎన్నికలో ఇంత మాస్గా అంటే స్థానిక శాసనసభ ఎన్నికలు ఇవి ఎలా అయితే జరుగుతున్నాయో అలా విపరీతమైన ఖర్చుతో కూడిన ఎన్నికగా ఈ యొక్క పట్టభద్రుల ఎన్నిక కూడా తయారైంది.
పట్టభద్రులు జరుగు
అంటే నేను ఇటీవల కాలంలో చూసిన రీతిలో కొన్ని పార్టీలు ఏవైతే ఎలక్షన్స్కి వెళ్తాయో, గతంలో ఇదే MLC ఎన్నికలు MLC ఎన్నికలు అవుతున్నాయట, అది కొంతమంది విలేకరులకి కొంతమంది పట్టభద్రులకి మాత్రమే తెలుసు.
తెలుసు.
కానీ ఇవాళ ఒక బ్రహ్మాండమైన పబ్లిసిటీతో, నీ ఏరులా పారే మనీతో ఈ యొక్క పట్టభద్రుల ఎన్నికలు జరుగుతున్నాయి.
పబ్లిసిటీ దానం ఖర్చు పెట్టడం
దీన్ని మీరు అంటే నాకు తెలిసి రాజకీయ పరిశోధనా కేంద్రం మొదలుపెట్టిన దగ్గర కూడా మీరు నేను మీరు చేసిన కార్యక్రమాలు మేము చాలా చూసాం. మీరు ప్రత్యేక హోదా కల్పిస్తారా? కల్పించే వరకు నేను గడ్డం తీయనని చెప్పేసి ఇంతవరకు పెంచుకుని ఒక ఋషిలా నిరాహార దీక్షలు చేయడం అవన్నీ చూసాం.
పెంచుకున్నాం. అవును,
అది మీకు పబ్లిసిటీ అంటే పబ్లిసిటీ స్టంట్ లేదు కాబట్టి మీరు అంతగా ఓన్లీ సామాజిక మాధ్యమాల్లో లేకపోతే నాకు లాంటి కొంతమంది మిత్రులకు మాత్రమే తెలిసే విధంగా ఫైట్ చేయడం జరిగింది.
అవును.
కానీ ఇవాళ మేధావి వర్గానికి చెందిన ఈ యొక్క ఎన్నికలో మీరు పార్టిసిపేట్ చేయడం, దానికి మీది ఇరవై ఎనిమిదవ నెంబరు, దాంట్లో ఒకటి వేసి గెలిపించండి అని చెప్పేసి ఓటేసి గెలిపించమని చెప్పేసి మా దగ్గర రావడం జరిగింది.
నెంబరు మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించుకున్నాను.
అయితే మీరు వచ్చిన వెంటనే నేను ఈ పాంప్లెట్స్ తీసుకొని సరే సార్ నా వంతు సహకారం అందిస్తానని చెప్పొచ్చు. కానీ మేధావులు చేయాల్సిన యొక్క ఎన్నికల్లో మేధావి వర్గానికి సంబంధించిన వారే మనీని విచ్చలవిడిగా ఖర్చు పెట్టి ఏదో ఒక పార్టీకి చేసేవారు మాత్రం ఇక్కడ కనబడుతున్నారు.
అవును, ఖర్చు పెట్టి
కానీ మీరు ఈ యొక్క ఎలక్షన్లో పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉంది.
Thank you.
అయితే మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నాం.
చెప్పండి సార్.
ఇప్పుడు మీరు ప్రత్యేక హోదా కోసం
పదిహేను వందల అరవై రెండో రోజు
ఉద్యమం చేసినప్పుడు ఎవరూ గుర్తించలేదు మిమ్మల్ని.
అంటే అది అవును అవును.
దానికి ఇప్పుడు ఏ ఈ యొక్క మేధావి వర్గానికి సంబంధించిన ఎలక్షన్లో మమ్మల్ని గుర్తిస్తారంటారా?
యాక్చువల్గా ఈ మేధావి వర్గానికి సంబంధించిన గ్రాడ్యుయేట్ MLC ఎలక్షన్ ఈ మూమెంట్కి రావడానికి మెయిన్ కారణం, ఎందుకంటే ప్రజెంట్ ఉన్న అధికార పార్టీ ధనాన్ని ఉపయోగించుకుని ఓట్లు కొనడానికి చేసే ఈ ప్రయత్నానికి మెయిన్ కారణం రాజకీయ పరిశోధనా కేంద్రం అనేది ఒకటి మన గోదావరి జిల్లాలో పుట్టి దాని ప్రభావాన్ని చూపించుకుంటూ ముందుకు వెళ్ళడం వల్లనే ఈరోజు సింపుల్గా గెలవలసిన వాళ్ళకి చాలా ప్రెజర్ ఇచ్చింది రాజకీయ పరిశోధనా కేంద్రం. ఎంత ప్రెజర్ ఇచ్చిందంటే వాళ్ళు మామూలుగా ఎలక్షన్ చేస్తే రాజకీయ పరిశోధనా కేంద్రం అభ్యర్థి ఇంచుమించు అద్భుతమైన మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది. ఇప్పుడు ధన ధనాన్ని ఉపయోగించి ఎలక్షన్ చేస్తే రాజకీయ పరిశోధనా కేంద్రం ప్రజల్లో మేధావుల్లోంచి తిరుగుబాటు పుట్టి రాజకీయ పరిశోధనా కేంద్రం అభ్యర్థి ఇంకా ఎక్కువ మెజారిటీతో గెలిచే అవకాశం కనిపిస్తుంది. కారణం ఏంటంటే గత ఆరు సంవత్సరాల నుండి రాజకీయ పరిశోధనా కేంద్రం రాష్ట్రంలో జరుగుతున్న విషయాలు కావచ్చు, దేశంలో జరుగుతున్న విషయాలు కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పరిస్థితులకి రాజకీయమే కారణం, రాజకీయ రాష్ట్రంలో ఉన్న అన్ని వ్యవస్థలు ఇలా తయారవడానికి రాజకీయమే కారణం, ఈ రాజకీయాన్ని మార్చాలి అనే విషయాన్ని ప్రజల్లోకి సో ఆరు సంవత్సరాల నుంచి తీసుకెళ్ళడం వలన ప్రజల్లో ఉన్నటువంటి మార్పుని గ్రహించి ఇప్పుడున్న రాజకీయ పార్టీలు మనం డబ్బు ఖర్చు పెట్టకపోతే ఈ రాజకీయ ఈ ఈ MLC ఎలక్షన్లో గెలము అనే ఉద్దేశంతో డబ్బు ఖర్చు పెడుతున్నారు తప్ప మామూలుగా గెలిచేస్తామనే ఆలోచనతో లేరు కాబట్టి డబ్బు అంతా ఖర్చు పెడుతున్నారు. భవిష్యత్తులో పదహ పది పదిహేను వందల అరవై రెండు రోజుల నుంచి రాజకీయ పరిశోధనా కేంద్రం ప్రత్యేక హోదా మీద ఒక దీక్షగా పోరాటం చేస్తుంది. ఈ పోరాటం యొక్క ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని పార్టీలు ప్రత్యేక హోదాను వదిలేశాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కూడా మర్చిపోయేలా చేశారు. ప్రజలు పొరపాటును మర్చిపోతే ప్రత్యేక హోదా అడగకుండా రాజకీయాన్ని చేసేసుకున్న పరిస్థితిలో ఉన్న ఈ రాజకీయ పార్టీలని ప్రజలకి ప్రతిరోజు గుర్తు చేయడమే మా దీక్ష కింద పెట్టి పదిహేను వందల అరవై రెండు రోజుల నుంచి దీక్ష చేస్తున్నాం. ఈ దీక్ష ప్రభావం రాజకీయ పరిశోధనా కేంద్రం తయారు చేసినటువంటి డెవలప్మెంట్ మేనిఫెస్టో ప్రభావం, రాజకీయ పరిశోధనా కేంద్రం ఈ ఆరు సంవత్సరాల నుంచి ప్రజలకు చెప్తున్నటువంటి విషయాల ప్రభావం, ప్రజల్లో వచ్చిన మార్పుని గ్రహించి రాజకీయ పార్టీలు ఈ ధన ధనం ద్వారా గెలవడానికి ట్రై చేస్తున్నారు. అంతకు మించి వీళ్ళు చేసేది ఏం లేదు. కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వీళ్ళు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ప్రజల్లో ఒక తిరుగుబాటు అనేది వచ్చేసింది. ఆ తిరుగుబాటు కారణంగా వీళ్ళున్న పరిస్థితుల్లో రాజకీయ పరిశోధనా కేంద్రం అభ్యర్థి అఖండమైన మెజారిటీతో గెలిచే అవకాశం ఉందని మీకు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ప్రజలు వేరు, ప్రజల్లో చదువుకున్న వారు వేరు, చదువుకొని డిగ్రీస్ సా సాధించిన వారికి మాత్రమే ఈ యొక్క MLC ఎలక్షన్స్.
అలా అవునండి,
ఈ యొక్క MLC ఎలక్షన్స్లో మిమ్మల్ని గుర్తిస్తారంటారా?
అవును. యాక్చువల్గా MLC ఎలక్షన్కి సంబంధించి కాకుండా రాజకీయ పరిశోధనా కేంద్రం గతంలో రీసెర్చ్ చేసిన పాయింట్స్ అన్ని సమాజంలోకి ఇవ్వడం జరిగింది. సమాజంలో ఉన్నటువంటి చదువుకున్న వ్యక్తులకి ఆ పాయింట్స్ అన్ని చేరిపోయినాయండి. ఈరోజు రాజకీయ పరిశోధనా కేంద్రం రాజపూడి అనే ఒక ఊరు పేరున పోటీ చేయడం జరిగింది. యాక్చువల్గా రా రాజపూడి కాకుండా ఎవరొకరి పేరున పోటీ చేయొచ్చు. రాజపూడి అనేది ఒక ఊరు. ఒక వ్యక్తి గెలిస్తే తన స్వార్థం కోసం పనిచేస్తాడు. ఒక ఊరు గెలిస్తే ఆ ఊరు గౌరవాన్ని కాపాడుకోవడం కోసం సమాజాన్ని గెలిపించడానికి ప్రయత్నం చేస్తాడు. ఒక ఊరిని గెలిపించండి, మేము కోరుకున్నది ఒక ఊరిని గెలిపించండి. ఆ ఊరిని అన్ని ఊర్లు, అన్ని గ్రామాలు, అన్ని మండలాలు, అన్ని పట్టణాలు, మన ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న అన్ని ప్రాంతాల వారు ఒక ఊరిని గెలిపించండి. ఆ ఊరు రాజకీయాల నుంచి, రాజకీయ కుట్రల నుంచి, రాజకీయం వలన అభి ఆగిపోయిన అభివృద్ధి నుంచి రాష్ట్రాన్ని కాపాడి దేశానికి శాంపుల్గా మన రాష్ట్రాన్ని చూపించాలన్నదే రాజపూడి యొక్క గ్రామం యొక్క ఉద్దేశం. ఒక గ్రామాన్ని మనం గెలిపించినప్పుడు ఆ గ్రామం సమాజాన్ని గెలిపించడానికి సిద్ధంగా ఉందనేదే మేము తెలియజేసే విషయం. అలాగే గ్రాడ్యుయేట్స్ అర్థం చేసుకుంటారా? గ్రాడ్యుయేట్స్ రాజకీయ పరిశోధనా కేంద్రం గురించి ఎలాంటి మూమెంట్లో ఉన్నారు అనే విషయాన్ని చూసుకున్నప్పుడు గ్రాడ్యుయేట్స్కి ఆల్రెడీ అర్థమైంది. మనం రాజకీయ పరిశోధనా కేంద్రం తయారు చేసిన మేనిఫెస్టో అనే విషయంని గ్రాడ్యుయేట్స్కి పూర్తిగా ఇవ్వడం జరిగింది. మేనిఫెస్టోని రెండు రకాలుగా డివైడ్ చేయడం జరిగింది. ఒకటి వెల్ఫేర్ మేనిఫెస్టో, రెండు డెవలప్మెంట్ మేనిఫెస్టో. యాక్చువల్గా ఏ పార్టీ అయినా మేనిఫెస్టో అంటే ఏదో చిన్నపిల్లలు ఇచ్చేసే మేనిఫెస్టోని వెయ్యి ఇస్తున్నాం, రెండు వేలు ఇస్తున్నాం, మూడు వేలు ఇస్తున్నాం, నాలుగు వేలు ఇస్తున్నాం, నెక్స్ట్ ఐదు వేలు ఇస్తామని చెప్పడం మేనిఫెస్టోని తయారు చేయడం కాదు. అది ఏదో స్కీములు ఇచ్చినట్టు జరుగుతుంది. వెల్ఫేర్ మేనిఫెస్టో ఇలాగే జరుగుతుంది. కానీ రాజకీయ పరిశోధనా కేంద్రం మేనిఫెస్టోనే రెండు రకాలుగా డివైడ్ చేయడం జరిగింది. ఒకటి వెల్ఫేర్ మేనిఫెస్టో, రెండు డెవలప్మెంట్ మేనిఫెస్టో. డెవలప్మెంట్ మేనిఫెస్టో అనేది ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చదువుకున్న యువకులందరికీ కావాల్సిన విషయం. ఈ డెవలప్మెంట్ మేనిఫెస్టో అనేది ఆల్రెడీ గత రెండు మూడు సంవత్సరాల నుంచి ప్రజల్లోకి పంపించడం జరిగింది. ఆ డెవలప్మెంట్ మేనిఫెస్టో గురించి ప్రజలు పూర్తిగా తెలుసుకున్నారు. తెలుసుకున్నారు కాబట్టే ఈరోజు రాజకీయ పార్టీలు ప్రజలు డబ్బు ఖర్చు పెడితే కానీ గెలవని ఆలోచనకు వచ్చి డబ్బు ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఈ డెవలప్మెంట్ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏదైతే ప్రభుత్వం డబ్బు ఖర్చు పెట్టి చేస్తుందో వెల్ వెల్ఫేర్ మేనిఫెస్టోని, డెవలప్మెంట్ మేనిఫెస్టోలో ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి తీసుకోకుండా సంపద సృష్టించే విధానం. ఆ విధానాన్ని సంపద సృష్టించడంతో పాటు ఉప ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కూడా కల్పించే విధంగా పీ ఫోర్ అనే ఫార్ములాను తయారు చేయడం జరిగింది. గత రెండు సంవత్సరాల నుండి పీ ఫోర్ అనే ఫార్ములాని ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది. పీ ఫోర్ ఫార్ములా యొక్క ఫార్ములా అంటే of the people, by the people, for the people and develop the people. ఈ పీ ఫోర్ ఫార్ములాలో ఏం జరుగుతుంది అనేది చూసుకుంటే ప్రతి నియోజకవర్గానికి ఒక వెయ్యి మందికి ఓల్డ్ ఏజ్ హోమ్ అనేది ఈ పీ ఫోర్ ఫార్ములా ద్వారా ఇవ్వగలుగుతాం. ఈ పీ ఫోర్ ఫార్ములా ద్వారా ఒక లక్ష మందికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వగలుగుతాం. ఈ పీ ఫోర్ ఫార్ములా ద్వారా పది లక్షల మందికి ఉపాధి అవకాశాలు ఇవ్వగలుగుతాం. సంపద సృష్టించడానికి, సంపదని చదువుకున్న వ్యక్తులకి చేతులకు అందే విధంగా చేయడానికి ఈ పీ ఫోర్ ఫార్ములా ఉపయోగపడుతుంది. ఈ పీ ఫోర్ ఫార్ములాకు ఉన్న ముఖ్యమైన ఆలోచన ఏంటంటే ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా పీ ఫోర్ ఫార్ములాకి అవసరం లేదు. రాజకీయ పరిశోధన కేంద్రం అభ్యర్థి గెలిస్తే ఈ పీ ఫోర్ ఫార్ములాని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ పీ ఫోర్ ఫార్ములాని ఆల్రెడీ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఛాలెంజ్ చేయడం జరిగింది. మన భారతదేశంలో ఇంతవరకు ఏ వ్యక్తి డెవలప్మెంట్ ఛాలెంజ్ అనేది చేయలేదు. రాజకీయ పరిశోధన కేంద్రం మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి డెవలప్మెంట్ ఛాలెంజ్ అనేది చేయడం జరిగింది. ఆ డెవలప్మెంట్ ఛాలెంజ్కి ఆయన స్పందిస్తారా, స్పందిస్తే ఆ డెవలప్మెంట్ ఛాలెంజ్ అనేది స్వీకరిస్తారా అనేది ఛాలెంజ్ ఇవ్వడం జరిగింది. ఆ డెవలప్మెంట్ ఛాలెంజ్ ఆయన స్పందించినా స్వీకరించకపోయినా రాజకీయ పరిశోధనా కేంద్రం అభ్యర్థి రాజపూడి సీరియల్ నెంబర్ ట్వంటీ ఎయిట్లో పోటీలో ఉన్నాం. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ముప్పై ఐదు మంది పోటీలో ఉన్నారు. మా సీరియల్ నెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది. మీ ప్రథమ ప్రాధాన్యత ఓటేసి రాజపూడి గ్రామాన్ని మీరు గెలిపిస్తే పీ ఫోర్ ఫార్ములా అప్లై చేసి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో వెయ్యి మందికి ఉపాధి, వెయ్యి మందికి ఓల్డేజ్ హోమ్ని కల్పించుకుంటూ లక్ష మందికి ఉపాధిని కల్ పది లక్షల మందికి ఉపాధిని కల్పించుకుంటూ ఓ లక్ష మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే ఆ పీ ఫోర్ ఫార్ములాకి పెట్టుబడి రెండు లక్షల పదివేలు. రెండు లక్షల పదివేలతో పదివేల ప్రోడక్ట్స్ని మొదటి ప్రోడక్ట్స్ నుంచి సంపద సృష్టించి పదివేల ప్రోడక్ట్స్ని తయారు చేసి మన సమాజాన్ని అభివృద్ధి చేయాలనే ఒక అద్భుతమైన పీ ఫోర్ ఫార్ములాని ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పీ ఫోర్ ఫార్ములాని చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన P four formula people, partnership, private అనే ఒక విషయం చెప్పడం జరిగింది తప్ప దాన్ని క్లియర్గా మేము వివరించినట్టు వివరించలేదు. రాజపూడి రాజకీయ పరిశోధనా కేంద్రం తయారు చేసిన పీ ఫోర్ ఫార్ములాని రా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చదువుకున్నటువంటి ప్రతి వ్యక్తి నమ్మారు. మన గోదావరి జిల్లాలో ఉన్నటువంటి చదువుకున్న విద్యార్థులు, అలాగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటు నమోదు చేయించుకున్న ప్రతి వ్యక్తి నమ్మారు. ఈ నమ్మకాన్ని రాజపూడి అనే గ్రామాన్ని గెలిపించి నిరూపించుకుంటారని ఆశిస్తున్నాం. సమాజానికి రాజపూడి అనే గ్రామం అభివృద్ధికి ఉపయోగపడే విధంగా రాజకీయ పరిశోధనా కేంద్రం సమాజంలో అందరూ రాజకీయ పరిశోధనా కేంద్రం అభ్యర్థిని రాజపూడి అనే అభ్యర్థిని గెలిపిస్తే సమాజాన్ని రాజపూడి గ్రామం గెలిపించడానికి సిద్ధంగా ఉందండి.
ఇప్పుడు ఎలక్షన్ అనేసరికి ఆటోమేటిక్గా ఒక పార్టీ పదవిలో ఉండగా, ఒక పార్టీ ఫామ్లో ఉండగా ఆ పార్టీకి సంబంధించిన క్యాండిడేట్లకి అలాగే ఏ ఎలక్షన్ అయినా నగర పంచాయతీ కావచ్చు, గ్రామ పంచాయతీ కావచ్చు, మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, ఏవైనా కూడా ఏదైతే అధికారంలో పార్టీ ఉందో ఆ పార్టీకి సంబంధించి అభ్యర్థులే గెలుస్తుంటారు. అలాగే ఇప్పుడు కూడా మీ MLC ఎలక్షన్స్లో అధికార పార్టీ అలాగే ప్రతిపక్ష పార్టీలు కూడా పోటీ చేయడం జరిగింది. ఆ అభ్యర్థులు డబ్బు సంచులతో అభ్య ఓటును అభ్యర్థించడానికి వస్తున్నారంటూ పలు విమర్శలు కూడా ఉన్నాయి. మరి ఎటువంటి రూపాయి ఖర్చు పెట్టకుండా మీరు గెలుస్తామని మీకు ధీమా ఉందా?
ఈ ఎలక్షన్లో మేము ఖర్చు పెట్టాలనుకున్న అమౌంట్ వచ్చేసి నలభై ఆరు వేలు. నలభై ఆరు వేల కంటే ఎక్కువ ఖర్చు పెట్టకూడదని ఫిక్స్ అయ్యాం. ఆ నలభై ఆరు వేలు కూడా ట్రాన్స్పోర్ట్. ఇలా ఎందుకు డబ్బు ఖర్చు పెట్టకూడదు అనేది, డబ్బు ఖర్చు పెట్టకూడదు అనేది కాదు, ఎందుకు మనం గెలుస్తాం అన్న పాయింట్ చూస్తే అధికార పార్టీ డబ్బు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉందంటే ఓడిపోవడానికి సిద్ధంగా ఉందని అర్థం. ఒక గ్రాడ్యుయేట్కి ఓటుకి పదివేలు ఇస్తే సమాజం గెలిచేస్తుందని గ్రాడ్యుయేట్ ఒప్పుకోడు. చదువుకున్న వ్యక్తి సమాజం గురించి ఆలోచించినప్పుడు పదివేలు తీసుకుని కూడా రాజకీయ పరిశోధనా కేంద్రం రాజపూడినే గెలిపించే అవకాశం ఉంది. సమాజంలో ఉన్న ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్ని పూర్తిగా అధ్యయనం చేసి ప్రజలకు వివరించిన రాజకీయ పరిశోధనా కేంద్రం డబ్బు ఖర్చు పెట్టి ఓటు కొనాలనుకునే విధానాన్ని కూడా ఎలా తిరిగి వాళ్ళకి ఓటు వేయకుండా చెయ్యాలో రాజకీయ పరిశోధనా కేంద్రానికి తెలుసు. డెవలప్మెంట్ ఛాలెంజ్ని ముఖ్యమంత్రి చేసిన రాజకీయ పరిశోధనా కేంద్రం డెవలప్మెంట్ ఛాలెంజ్ని భవిష్యత్తులో ప్రతి ఎమ్మెల్యే కూడా చేయడం జరుగుద్ది. మన ఈ ఉభయ గోదావరి జిల్లాలో జిల్లాలో ఉన్నటువంటి ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలకి రాజకీయ పరిశోధనా కేంద్రం చెప్పే విషయం ఏంటంటే, రాజకీయ పరిశోధనా కేంద్రం MLC గెలిస్తే క్రమశిక్షణగా మీరు అందరూ ఉండవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందట్లేదు, దేశం అభివృద్ధి చెందట్లేదు, రాష్ట్రానికి ఏంటి పరిస్థితి, ఇదేం పరిస్థితి, ఈ రాజకీయాలు ఏంటి అనుకునే వ్యక్తులకి ఒక అద్భుతమైనటువంటి రాజకీయ విధానం సమాజంలోకి వచ్చినప్పుడు ఆ రాజకీయ విధానాన్ని గెలిపించుకోలేకపోతే సమాజంలో మేధా మేధావులు మేధస్సును కోల్పోయినట్లు లెక్క. ఆ మేధస్సును కాపాడుకోవడం కోసం సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తి వాళ్ళు డబ్బు ఇచ్చారు అంటే చేతగాని వాడు కాబట్టి డబ్బు ఇచ్చాడు, డబ్బు తీసుకుని మీరు ఎవరికి ఓటేయాలో వాళ్ళకి ఓటేయండి. సమాజాన్ని గెలిపించడానికి వచ్చిన రాజకీయ పరిశోధనా కేంద్రం రాజీపూడి అనే గ్రామాన్ని మీరు గెలిపించుకుంటే ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలని రాష్ట్ర అభివృద్ధికి వాళ్ళు ఏ విధంగా పనిచేయాలో ఆ విధంగా పనిచేయించే విధానాన్ని తయారు చేసి ఉంచాం. అదే para assembly system. Para assembly సిస్టంలో రాజకీయ పరిశోధనా కేంద్రం అభ్యర్థి రాజీపూడి అనే ఊరిని మీరు గెలిపించినప్పుడు ఒక వ్యక్తి కాదు రాజపూడి అంటే ఒక ఊరు, ఒక సమాజాన్ని గెలిపించడానికి మొదలుపెట్టిన ఒక ఉద్యమం లాంటి ఊరు. ఒక సమాజాన్ని గెలిపించడానికి ఉద్యమం, తిరుగుబాటు, విప్లవం, పోరాటం లాంటి విషయాలను చేయకుండా కొత్త ఆలోచన చేసి జ్ఞాన యుద్ధాన్ని మొదలుపెట్టిన ఊరు. అభివృద్ధి జ్ఞాన యుద్ధం కావాలనుకున్న అభివృద్ధి జ్ఞాన యుద్ధాన్ని చేస్తున్న ఊరు. ఆ ఊరిని గెలిపించండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విధానాన్ని రాజకీయ పరిశోధనా కేంద్రం రాజపూడి గ్రామం మీకు పూర్తిగా అందిస్తుంది. ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇంచుమించు నైంటీ నైన్ పర్సెంట్ కరప్టెడ్. క్రమశిక్షణ ఎమ్మెల్యేకి లేదు అంటే మీరు ఓటేసిన ముందు ఓటేసి మీరు గెలిపించిన ఎమ్మెల్యే క్రమశిక్షణ లేదు అంటే ఇప్పుడు మీరు ఓటేసి గెలిపిస్తే ఎమ్మెల్సీని అతను ఏ విధంగా క్రమశిక్షణలో ఉంటాడు? మీరు పదివేలు ఓటుకు పదివేలు తీసుకుని క్రమశిక్షణ లేని ఎమ్మెల్సీని గెలిపించి ఈయన మళ్ళీ అధికార పార్టీ వెనకాల తిరుగుతుంటే సమాజం ఏ విధంగా డెవలప్ అవుద్ది? ఒక రాజపూడి రాజకీయ పరిశోధనా కేంద్రం చెప్పే మాటలు సమాజాన్ని గెలిపించడం కోసం అనే విషయాన్ని సమాజంలో ఉన్న చదువుకుని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటు నమోదు చేయించుకున్న ప్రతి వ్యక్తి అర్థం చేసుకుంటే నెక్స్ట్ మార్చి ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి ఐదో తారీఖు లోపు రిజల్ట్ వస్తుంది. మార్చి ఐదు తర్వాత రాష్ట్రంలో ఉన్న రాజకీయం క్రమశిక్షణలోకి వచ్చేది. ఒక్క రాజపూడి రాజకీయ పరిశోధనా కేంద్రం, రాజపూడి గ్రామంలో నిలబెట్టిన రాజకీయ పరిశోధనా కేంద్రం రాజపూడి గ్రామాన్ని గెలిపించండి. రాష్ట్రంలో ఉన్న రాజకీయాన్ని క్రమశిక్షణలో పెట్టి ఆంధ్రప్రదేశ్ని దేశంలోనే మొట్టమొదటి స్థానానికి వెళ్ళే ప్రయత్నం చేయొచ్చు.
అలాగే ఇప్పుడు మీరు చాలా విలువైన మాటల్ని మా అధికార న్యూస్ వ్యూవర్స్కి అలాగే ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరిగింది. అలాగే మీరు ఇంకా ఏమైనా తెలియజేయాలనుకుంటున్నారా? MLC అభ్యర్థిగా మీకు ఓటేసే ప్రజలకి, మేధావులకు, ప్రజలనే కన్నా మేధావులకు తెలియజేసేది ఏమన్నా ఉందా?
మేధలు మేధావులు మేధావులు అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజపూడి, మా ఊరి పేరు కూడా రాజపూడి. సమాజాన్ని గెలిపించడానికి రాజపూడి అనే ఒక గ్రామం నుంచి ఎమ్మెల్సీకి పోటీ చేయడం జరిగింది. సమాజం ఒక్క వ్యక్తి, ఒక సాధారణమైన వ్యక్తి, ఒక సామాన్యమైన వ్యక్తి పోటీ చేస్తే ఆ వ్యక్తిని చాలా బెదిరిస్తుంది సమాజంలో ఉన్నటువంటి రాజకీయం. అందుకే మా ఊరి పేరును పోటీ చేయడం జరిగింది. రాజపూడి అనేది ఒక గ్రామం. సమాజాన్ని గెలిపించడానికి రాజకీయ పరిశోధనా కేంద్రం మొదలుపెట్టాం. మీరు అడిగే ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పగలదు రాజకీయ పరిశోధనా కేంద్రం, ప్రశ్నించండి. అలాగే గ్రాడ్యుయేట్ ఓటు కలిగిన ప్రతి వ్యక్తి, ఇప్పుడున్న రాజకీయ పార్టీలు, ఇప్పుడున్న రాజకీయ నాయకులు, మరికొంతమంది వారసులు పోటీ చేశారు, వాళ్ళు వీళ్ళకి ఓటేయడం వల్ల ఉపయోగం లేదు. మిగతా ముప్పై రెండు మంది పోటీలో ఉన్నారు. అందులో రాజకీయ పరిశోధనా కేంద్రం మీకు నచ్చితే సీరియల్ నెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది రాజపూడి అనే గ్రామం పేరు ఉంటుంది అక్కడ. మీ మొదటి ప్రాధాన్యత ఓటేసి అఖండమైన అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించండి. సమాజాన్ని గెలిపించడానికి రాజకీయ పరిశోధనా కేంద్రం రాజకీయ పరిశోధనా కేంద్రాన్ని గెలిపిస్తే ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలి అనే విషయాన్ని మా గ్రామంలో త్వరలో పెట్టబోయే పారా అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలి, ఎలా పనిచేయాలి, ఆ నియోజకవర్గాన్ని ఎలా చూసుకోవాలన్న విషయాన్ని ప్రతి ఎమ్మెల్యే నేర్చుకునే విధంగా రాజకీయ పరిశోధనా కేంద్రం తయారు చేసిన విషయాల్ని ప్రజలకు ఇవ్వగలుగుతాం. సమాజాన్ని గెలిపించడానికి రాజకీయ పరిశోధనా కేంద్రం రాజపూడి అనే గ్రామం, రాజపూడి అనే గ్రామాన్ని గెలిపించండి, గ్రామం సమాజాన్ని గెలిపిస్తుంది. మన ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామం, ప్రతి మండలం, ప్రతి పట్టణంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటు నమోదు చేయించుకున్న ప్రతి వ్యక్తి రాజపూడి రాజకీయ పరిశోధన కేంద్రం అభ్యర్థి రాజపూడిని సీరియల్ నెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదికి మీ మొదటి ప్రాధాన్యత ఓటేసి అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటూ thank you, thank you, thank you అండి.
Thank you sir.
Thank you అండి.
విన్నారు కదా, ఊరి పేరునే తన సొంత పేరుగా చేసుకొని తన పేరును కూడా మర్చిపోయే అంత స్థాయిలో ఈ యొక్క రాజకీయ పరిశోధనా కేంద్రాన్ని ప్రారంభించి ప్రారంభించిన నాటి నుండి నేటి వరకు ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తరువాత ఇస్తానన్న హామీ, ప్రధాన హామీ ప్రత్యేక హోదా. ఈ యొక్క ప్రత్యేక హోదా అందరూ మర్చిపోయారు, దాన్ని ఎన్నికల బాణాలుగా వాడుకున్నారు, గెలిచారు. రెండు సార్లు అధికారం ఒకళ్ళు, ఒకసారి అధికారం ఒకళ్ళు చేజిక్కించుకున్నారు. కానీ ఆ కేంద్రంతో పోరాటం చేయలేక ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి ప్రత్యేక హోదాను పక్కన పెట్టి ప్రత్యేక ప్యాకేజీలకు బానిసలుగా మారిపోయారు. అటువంటి పరిస్థితుల్లో ప్రత్యేక హోదా కోసం పదిహేను వందల అరవై రెండు రోజులు రిలే నిరాహార దీక్షలు చేస్తూ ప్రత్యేక హోదాను బ్రతికించుకుంటూ వస్తున్న రాజపూడి ఈరోజు తన గ్రామమైన రాజపూడిని తన పేరుగా చేసుకొని ఈ యొక్క గ్రాడ్యుయేట్ MLC ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ
అయితే చదువుకున్న మేధావులు మేధావులుగా కాకుండా మేధావులుగా ప్రతి ఒక్కరూ విజ్ఞతతో ఆలోచించి రాజపూడిని గెలిపిస్తారని మా అధికార్ న్యూస్ ద్వారాగా కూడా మేము తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.
అందరికీ.
Me Adhikar, Adhikar news studio.